Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు నేను నూడిల్స్ చేస్తున్నాను. ఇలా వాటర్ మసులుతున్నాయి. ఇలా కొద్దిగా ఉంటే నేను సాల్ట్, నూనె వేసాను అనమాట. ఒకటి ఒకటి అంటుకోవన్నమాట. ఇందులో వేసుకుందాము. ఒక పీసు, ఇంకో పీసు కూడా వేసుకుందాము. 2 పీసెస్ వేసాను. నేను వెజ్ నూడిల్స్ చేస్తున్నాను. ఇందులో మనం చేసుకుందాం. ఇప్పుడు మనం ఇలా కొద్దిగంత ఆయిల్ వేసుకుందాము. ఇందులో కొద్దిగంత మనము ఆయిల్ వేస్తున్నాను. అల్లం తురుము వేస్తున్నాను. ఇందులోనే క్యారెట్ వేస్తున్నాను. సిమ్లోనే పెట్టుకున్నాను. ఇది క్యాబేజ్ తీసుకున్నాను, నేను పొడవులో కట్ చేశాను. ఇంకా సన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. నేను 2 క్యాప్సికమ్ తీసుకున్నాను. ఒక ఆనియన్ కూడా తీసుకున్నాను. కొద్దిగంత సాల్ట్ వేసుకున్నాము, తొందరగా మగ్గుతుంది. ఇది కూడా ఉడికిందేమో చూద్దాము. మనము కొంచెం వేసుకుందాము. మనం ఇది దించేసుకుందాము, మనకు ఉడికినాయి అనమాట. ఎందుకంటే మరి మెత్తగా ఉన్నా కూడా మనకు అంటుకున్నట్టు వస్తాయి. స్టవ్ బంద్ చేస్తున్నాము. ఇందులో మనం చల్ల వాటర్ పోసుకుందాము, మనకు విడివిడిగా అవుతుంది అనమాట. ఇలా విడివిడిగా అవుతుంది అనమాట. ఇట్లా ఇది కొంచెం ఫ్రై అయినాక మనము మళ్ళీ చూపిస్తాను. కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాము. కొంచెం ఫ్రై అవ్వాలి. ఇది మనం ఇందులో సాసులు వేసుకుందాము. ఇందులో మనం సాస్ కూడా వేసుకుందాము. ఇది నేను మొన్న చేశాను అనమాట, అదే సాసు వేస్తున్నాను. ఇలా మనకి ఇంట్లకు మంచిగా ఏదైనా చేసుకుంటే ఉపయోగపడుతుంది కదా, మనం బయట తెచ్చుకోకుండా ఇంట్లో చేసుకోవచ్చు అన్నట్టు. మనం సోయా సాస్ కూడా వేసుకుందాము. 2 మూత వేసాను. ఇది కొంచెం కారం కూడా వేస్తున్నాను. మనం తర్వాత కావాలనుకుంటే వేసుకుందాము. వేస్తున్నాను. మనము నూడిల్స్ మసాలా వేస్తున్నాను. మనం ఇప్పుడు నూడిల్స్ వేసుకుందాము. ఇందాక వాటర్ లెక్క తీసేసుకుందాము. మనం మెల్లంగా కలుపుకుందాం అవి. కొద్దిగా మిరియాల పొడి కూడా వేసుకుందాము, బాగుంటుంది. కొద్దిగంత కారం కూడా వేద్దాము లైట్గా. మనం కొద్దిగా సాస్ కూడా వేసుకుందాము. కొద్దిగంత మనం పసుపు కూడా వేసుకుందాము లైట్గా. మనం ఎక్కువ వేసుకోదు, చిటికెడు వేసుకుందాము, అంతే చాలు. మనం సాల్ట్ గిట్ల అన్నీ వేసుకున్నాం కదా, సాసులలో కూడా సాల్ట్ ఉంటాయి కదా. మనం కొంచెం కొద్దిసేపు ఉంచుదాము. కొద్దిసేపు ప్లేట్ పెట్టేస్తున్నాను. మనం స్ప్రింగ్ ఆనియన్ కూడా వేసుకుందాము పైన.
మనం దించేసుకుందాం. ఇంకా మనం సింపుల్గా ఇలా రెడీ చేసుకోవచ్చు. నేను ఆనియన్ వేసుకున్నాను, ఇలా క్యారెట్ వేసాను, నేను ఒకటే పచ్చిమిర్చి వేసుకున్నాను, రెండు క్యాప్సికమ్ వేసుకున్నాను, ఒకటి ఆనియన్ వేసుకున్నాను, ఒక క్యారెట్ వేసుకున్నాను. కొద్దిగంతా మనము స్ప్రింగ్ ఆనియన్ వేసుకున్నాను. అంతే. ఇష్టం ఉంటే టమాటా కూడా వేసుకోవచ్చు, నేను వేయలేదు. టమాటా వేస్తే కొంచెం అంతా జ్యూసీ జ్యూసీగా అవుతుంది కదా మళ్ళీ అంతా అని నేను వేయలేదు. సింపుల్గా ఇలా రెడీ చేసుకోవచ్చు మనం ఇంట్లోనే. మళ్ళీ హెల్దీ ఫుడ్ మనకు హెల్దీ లాగా ఉంటుంది మన ఇంట్లో చేసుకుంటే. బయట చేసుకుంటే కొంచెము వాళ్ళు ఏమి ఆయిల్ వేస్తారో, మళ్ళీ వేసిందే అంతా మనకు కాలిందే వేస్తారు కదా, ఎక్కువ వేడేది ఇచ్చేసింది ఎక్కువ రోజులో వేస్తారు కదా, మనకు లేని రోగాలు కూడా వస్తాయి. మనం ఇంట్లో ఇలా రెడీ అన్నీ చేసుకుంటే సింపుల్గా ఇలా మనం ఇంట్లో రెడీ చేసుకోవచ్చు. మనం సాసులు గిట్లా అన్నీ రెడీ ఇంట్లో ఉంటే ఈజీగా చేసుకోవచ్చు. ఈరోజు వెజ్ నూడిల్స్ ఇలా రెడీ చేస్తానండి సింపుల్గా. షేర్ చేయండి. ఈరోజు వీడియో ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకుంటానండి.